హాయ్ అండి, welcome to one more mini vlog. మార్గశిర లక్షవారం రెండో వారం ఇంట్లో పూజ ఏ విధంగా చేసుకున్నాను ఈ మినీ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. ముందుగా బయట క్లీన్ చేసి సింపుల్గా ముగ్గు అయితే వేసేసాను. వరిపిండితో లక్ష్మీ పాదాలు కూడా పూజా మందిరంలో ఈ విధంగా వేసుకున్నాను. పూజ కోసం ముందుగా కనకమహాలక్ష్మీదేవి అమ్మవారి ఫోటోను అయితే ఇలా ఒక వెండి ప్లేట్లో పెట్టానండి. పూజకు కావాల్సినవన్నీ కూడా ముందు రోజు అయితే ఏం తెప్పించుకోలేదులేండి, మార్నింగ్ పూజ చేసుకుంటానో లేదో అన్నట్టుగా. సో ఇంకా కుదిరింది కదా అన్నట్టుగా తమలపాకులు, పువ్వులు, అరటిపళ్ళు అయితే తెప్పించాను. అవి పాతవి కార్తీక మాసంలో ఈ తమలపాకులు అయితే చూసారు కదా, కలర్ చేంజ్ అయిపోయాయి. సీజన్తో సంబంధం లేకుండా ఇప్పుడు కూడా రాంపలకాయలు అయితే వస్తున్నాయండి. సో ఇవైతే ఎక్కువ వేసవకాలమే వస్తాయి కదా, శీతాకాలం అయితే రావండి. అయినా ఇప్పుడు కూడా రాంపలాలు అయితే వస్తున్నాయి. ఇంకా నైవేద్యం కింద రాంపలాలు, ఖర్జూరం, అరటిపళ్ళు, పాలు అయితే సమర్పించాను అమ్మవారికి. కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. ముందుగానే బయట కూడా గుమ్మానికి ఇరువైపులా దీపాలు అయితే పెట్టేశానండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇంకా అప్పుడు పూజ అంతా కూడా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఈ రోజు ముగ్గు అయితే చాలా సింపుల్గా వేశాను, కానీ చూడ్డానికి చాలా నిండుగా కలగా ఉంది కదండి గుమ్మం ముందు. మార్గశిర లక్షవారం ఫుల్ వీడియో మన ఛానల్లో రేపైతే పోస్ట్ చేస్తాను. ఈ షార్ట్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.